మనం పులివెందులలో, కడప జిల్లా పులివెందులలో ఉన్నాం. ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి సయ్యద్ ఖలీల్ గారు మాతో ఉన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం ఐక్య వేదిక సుదీర్ఘ ప్రాంతాల నుంచి ఇక్కడ సభ్యులు చేరడం, ముస్లిం ఐక్య వేదిక ద్వారా ముస్లింలకు రాజకీయ రిజర్వేషన్లు కోరుతూ పాదయాత్ర నిర్వహిస్తున్నారు. అసలు ఈ ఆలోచన అసలు మీకు ఎలా వచ్చింది?
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సహోదరులందరికీ నమస్కారములు. నేను ఖలీల్ సయ్యద్, ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి. మేము ఇది ఇప్పటిది కాదు, ఏదో ఒక రోజు పార్టీలు అన్నీ కలిసి పాదయాత్రలు చేస్తున్నాయి. సమాజం కోసం మేము కూడా పాదయాత్ర చేయగలుగుతామా అనే ఆలోచనలో ఉండేవారు. కానీ ఈ పాదయాత్ర అనేది మనకెందుకు వచ్చింది అంటే, రాజకీయ రిజర్వేషన్ లేని కారణంగా 543 సీట్లు ఉంటే మాకు 26 మంది ఉన్నారు. లెక్క ప్రకారం మేము దామాష ప్రకారం 18, 20% అంటే 100 పార్లమెంట్ సీట్లు మనకు ఉండాలి. కానీ రిజర్వేషన్ లేని కారణంగా దయాభిక్ష మీద ఇచ్చే సీట్లకు మేము లొంగి వంగి ఆ సీటు కూడా వస్తుందో లేదో అపనమ్మకంతో ఉన్నాము. కాబట్టి ఈ రాజకీయ రిజర్వేషన్ డిమాండ్స్ అనేది మొదలెట్టితే దీన్ని పరిణామాలు ముస్లిం సమాజానికి చాలా మేలు అవుతాయి. అందరూ కోరుకుంటున్నారు కాబట్టి మాకు కూడా దామాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ మాకు ఇవ్వాలి. ఎందుకంటే ఉద్యోగపరంగా 4% ఉన్నారు. 4% రిజర్వేషన్ అంటే కూడా మాకు ఆంధ్రప్రదేశ్లో ఒక పార్లమెంటు సీటు, 8 ఎమ్మెల్యే సీట్లు వస్తాయి. కానీ అంత దగ్గర కూడా లేము మేము.
అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు సుమారుగా 10-12 ఎమ్మెల్యేలు మన ఆంధ్రప్రదేశ్లో ముస్లిం సమాజానికి చెందిన వాళ్ళు ఉండేవాళ్ళు. తర్వాత విడిపోయిన ఆంధ్ర రాష్ట్రంలో మొదటిసారి సీఎం అయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు, అప్పుడు మనకు ఎవరు కూడా ఒక ఎమ్మెల్యే కూడా లేరు. తర్వాత మళ్ళీ ఒక 5 సీట్లని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇవ్వడం, గెలవడం జరిగింది. తర్వాత మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా కూడా 3 మాత్రం, అంటే 12 నుంచి ముస్లిం సమాజం ఎమ్మెల్యేలు ఉన్న వాళ్ళు 3కు చేరారు. దీనికి ముస్లింలలో రాజకీయ రిజర్వేషన్ వచ్చిన ద్వారా ఇంకా ఎమ్మెల్యేల సంఖ్య పెరుగుతుంటారా?
తప్పకుండా పెరుగుతుంది. ఎందుకంటే మా డిమాండ్స్, ముస్లిం ప్రజల డిమాండ్స్ ఇది, మా ఒక్కరి డిమాండ్స్ కాదు. ముస్లిం ప్రజలు కోరుకుంటున్నారు, మా వ్యక్తులు చట్టసభల్లో ఉంటే మా హక్కుల గురించి మాట్లాడతారు. ఎవరికో మేము భంగపడి మా గురించి నువ్వు మాట్లాడాలంటే అతని మాటల్లో ఉండరు. కానీ మా ముస్లిం సమాజం, ఎందుకంటే రాష్ట్రంలో వాళ్ళు ఇచ్చే సీట్లు 7 ఇస్తారా, 8 ఇస్తారా, 10 ఇస్తారో మాకు తెలియదు. కానీ మా గళం మాత్రం ఇప్పే వాళ్ళు అత్యధిక శాతంలో ఉన్నారు అనేది మేము ఒక గళంగా విప్పాలనేది ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం.
ముస్లిం ఐక్య వేదిక ఎప్పటి నుంచో కూడా 15 సీట్లు అడుగుతుంది. అది అన్ని పార్టీలు కూడా చెప్తున్నారు. అయితే ముస్లిం ఐక్య వేదికలో అన్ని పార్టీల వాళ్ళు కూడా మీతో కలిసి వస్తారన్న నమ్మకం ఉందా?
తప్పకుండా కలిసి వస్తారు. ఈరోజు చూడండి, పార్టీలకు పక్కన పెట్టి వచ్చే వారితోడే ముస్లిం సమాజం పోతుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మేము జీవితాంతం పార్టీల జెండా మోస్తూ ఉంటాము, మీరు మా జెండాలు మోయండి అంటున్నారు ముస్లిం సమాజం. అలా కాకుండా ముస్లిం సమాజం కోసం ఎవరెవరైతే పార్టీలో ఉన్నవారు వస్తారో వాళ్ళకి ఈరోజు గుర్తుంచుకుంటారు. వర్షం అనేది ఇది అల్లా కృప, మనది కాదు. ఇది ప్రకృతి గురించి జరిగేది మాత్రము. ఈ వర్షంలో కూడా తడుస్తూ మేము పాదయాత్ర చేస్తాం. చూడండి మీరు.
అంటే మేము అడిగేది ఏంటంటే అన్ని పార్టీలలో ఉన్నటువంటి ముస్లింలు మీతో పాటు ఈ యాత్రలో పాల్గొంటారా?
తప్పకుండా పాల్గొంటారు. ఈ వర్షం కారణంగా కొన్ని మాటలు చెప్పి వాళ్ళు దూరం అయిపోవచ్చు, కానీ దగ్గర ఉండే వాళ్ళు మాత్రం ఈరోజు పాల్గొన్నట్టు ఇప్పుడు నాకు సందేశం వచ్చింది. నాకు ఫోన్స్ వస్తున్నాయి, మేము వస్తున్నాము అని. వాళ్ళు ఇంకా రాలేదు అంటే వాళ్ళ సందేశం వాళ్ళ ముస్లిం ప్రజలకే వాళ్ళు సమాధానం ఇచ్చుకోవాలి.
లేదు, ఇక్కడ మీరు చేస్తున్నటువంటి ముస్లిం ఐక్య వేదిక నేను ఇంకా మీతోటి ఉన్నటువంటి క్యాడర్ని అందరూ మాట్లాడదాం. చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చారు. ఇక్కడ జోరు వాన ఉన్నా కూడా పులివెందులలో ఎక్కడ కూడా ముస్లిం ఐక్య వేదికలో ఉన్నటువంటి సభ్యులు కానీ సానుభూతి పరులు కానీ రావటం ఇక్కడ చేయడం. అయితే ఈ వర్షంలో కూడా మీరు పాదయాత్రని సక్సెస్ చేయగలుగుతారా?
తప్పకుండా 100% తప్పకుండా చేస్తాం మేము. చూడండి, అసలు లెక్క ప్రకారం ఎత్తుకుంటే ముస్లిం ఐక్య వేదిక ఈ విత్తనం పడిందే భారీ తుఫాను వాయుగుండంలో నెల్లూరు బారాషాహి దర్గాలో 2021 నవంబర్ 27వ తేదీ పడింది భారీ వర్షము. ఆ రోజు ఎవరు రారు అనుకున్నాము, ఆ రోజే పంపించిన అల్లాహుతాలా ఈరోజు మీరు చూస్తూ ఉంటారు ఎంతమంది వచ్చారు చూడండి. ఇప్పటికే ఈ ఉదయమే నాష్టా మేము 30 మందికి చేస్తే 50 మందికి సరిపోయింది, కొంచెం తక్కువ కూడా పడింది. ఎందుకంటే అంతమంది ఇప్పటికే వచ్చేసారు. ఇన్షాల్లా
నెల్లూరులో వర్షంలో నాటిన మొక్క ఈరోజు పెద్ద వృక్షమైంది ఐక్యవేదిక. అలాగే ఈ పులివెందులలో వర్షంలో కూడా మీరు స్టార్ట్ చేస్తున్నటువంటి ఈ యాత్ర సక్సెస్ కావాలని, ఏదైతే ముస్లిం సమాజం చేస్తున్నట్టు మీ పోరాటం, మీ తపన ప్రతి ముస్లిం సమాజం చూస్తుందని మీ అందరికీ మరొకసారి తెలియజేసుకున్నాను.
ఇది.